Hi, hello, welcome back to our channel Sreenivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, వడ్డిపల్లి, chintamani, palamaner, kalakada, anantapuram, madanapalle ఈ 7 టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఈరోజు 12వ తేదీ డిసెంబర్ నెల. ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో సిఎంఆర్ మండీలో నాటికాయలు 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 350 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹350 top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమై 320 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹320 top price in Kolar tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా chintamani మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు chintamani టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఈరోజు chintamani టమోటా మార్కెట్లో 260 రూపాయల వరకు అయితే ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹260 top price in Chintamani tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 300 రూపాయల వరకు అయితే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹300 top price in Vaddipalli tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా పలమనేరు మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు పలమనేరు టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 300 రూపాయల వరకు అయితే పలమనేరు మార్కెట్లో అయితే ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹300 top price in Palamaner tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా బాగేపల్లి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 210 రూపాయల వరకు అయితే బాగేపల్లి మార్కెట్లో అయితే ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹210 top price in Bagepalli tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా kalakada మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు 50 రూపాయల నుంచి ప్రారంభమై ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 400 రూపాయల వరకు అయితే kalakada మార్కెట్లో అయితే ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹400 top price in Kalakada tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా anantapuram మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు anantapuram మార్కెట్లో 50 రూపాయల నుంచి ప్రారంభమై 190 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹190 top price in Anantapuram tomato market. ఇంకా madanapalle tomato market ధరల విషయానికి వస్తే ఈరోజు క్వాలిటీ ఉండే కాయలు 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 500 రూపాయల వరకు అయితే మదనపల్లి మార్కెట్లో అయితే ధర అయితే పలకటం జరిగింది. ₹200 to ₹500 top price in Madanapalle tomato market. Okay friends, ఇవి ఈరోజు టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.